హిందువులు ప్రతి ఒక్కరూ తమ జీవిత కాలంలో చూసి తీరవలసిన, చేసి తీరవలసిన యాత్ర చార్ధామ్ యాత్ర. ఇది కేవలం ఆధ్యాత్మిక యాత్ర మాత్రమే కాదు, మనిషి ఆత్మని ప్రకృతితో మమేకం చేస్తూ మనిషి తనను తాను శోధించి తెలుసుకునే యాత్ర. Kedarnath హిందువుల ముఖ్య పుణ్యక్షేత్రాలలో ఒకటిగా విరాజిల్లుతోంది. Kedarnath భారతదేశంలోని ఉత్తరాఖండ్లో రుద్రప్రయాగ్ జిల్లాలో ఉంది. హిందువులు పవిత్రంగా భావించే చార్ధామ్ యాత్రలో యమునోత్రి, గంగోత్రి, Kedarnath, బద్రీనాథ్లు భాగమై ఉంటాయి. భక్తులు ముందుగా యమునోత్రితో ఈ యాత్రను ప్రారంభించి పైన పేర్కొన్న క్రమంలో బద్రీనాథ్తో ముగిస్తారు. ఈ Kedarnath యాత్ర ఎంతో ఆధ్యాత్మిక ఆనందాన్ని కలిగిస్తుంది. గంగోత్రి నుంచి భక్తులు శ్రీనగర్, రుద్రప్రయాగ్, గౌరీకుండ్ మీదుగా మూడో క్షేత్రమైన Kedarnath కు చేరుకుంటారు. ఇదొక విశిష్టమైన జ్యోతిర్లింగ క్షేత్రం. సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మీటర్ల ఎత్తులో హిమాలయాలలో ఉంది. దీని గురించి స్కాంద పురాణంలో ప్రత్యేకంగా చెప్పబడింది. మరి ఈ ఆలయం విశిష్టత ఏంటో తెలుసుకుందాం. ద్వాదశ జ్యోతిర్లింగాలుగా పేరు పొందిన పన్నెండు శైవ క్షేత్రాలలో పదకొండవ లింగం Kedarnath. Kedarnath ఆలయం మూడు పర్వతాల మధ్యన ఉంటుంది. వాటిపైన ఉండే పెద్ద సరస్సు, అక్కడి నుంచి కరిగే మంచు మూడు పాయలుగా చీలి Kedarnath ఆలయం చుట్టువైపుల నుంచి కిందకు సాగి మందాకినీ నదిగా రూపుదాల్చుకుంటుంది. అద్భుతమైన మందాకినీ నది ఆలయానికి సమీపంలోనే ప్రవహిస్తూ ఉంటుంది. ఈ శివాలయంలో ఎద్దు పృష్ఠభాగ రూపంలో స్వామి కొలువై ఉండి అత్యంత పవిత్రమైన క్షేత్రంగా ఈ క్షేత్రం విరాజిల్లుతోంది. ఇక్కడ కేదారేశ్వర స్వామి ఆరు నెలలు మానవుల పూజలను అందుకుంటే మిగిలిన ఆరు నెలలు దేవతల పూజలను అందుకుంటారు. ఈ కేదారేశ్వర ఆలయం మేష సంక్రమణం రోజున, అంటే సూర్యుడు మేషరాశిలో ప్రవేశించే రోజున తెరుస్తారు. ఇది వైశాఖ మాసంలో అనగా ఏప్రిల్ మే నెలలలో తెరవబడుతుంది. తిరిగి వృశ్చిక సంక్రమణం రోజున ఆ సూర్యుడు వృశ్చిక నక్షత్రంలో ప్రవేశించే రోజున ఈ ఆలయాన్ని మూసివేస్తారు. ఇది సాధారణంగా కార్తీక మాసంలో అంటే అక్టోబర్ నెల ఆఖరు వారంలో గాని నవంబర్ నెల మొదటి వారంలో కానీ వస్తుంది. అప్పటి నుంచి ఈ స్వామివారు ఆరు నెలలు దేవతల పూజలు అందుకుంటారు. స్థల పురాణం ప్రకారం ఇది హిమాలయ పర్వత శ్రేణులలో వెలసిన లింగం. నరనారాయణులనేవారు ఇద్దరు సాక్షాత్తు ఈ భూమండలంపై బదరీక్షేత్రమున తపస్సు చేసినప్పుడు దోత్యకమైన ఈ శివలింగం బయటపడింది. కేదారం నందు ఉన్న శివలింగాన్ని దర్శనం చేసినా, చేయటానికి వెళుతున్నప్పుడు మరణించినా కూడా మోక్షమేట. బదరీక్షేత్రానికి అవతల వైపు హిమాలయాల్లో కేదారేశ్వరంలో నరనారాయణులు ఒక పార్థివలింగాన్ని ఉంచి ఆరాధన చేస్తూ ఉండేవారట. మట్టితో చేసిన ఈ శివలింగాన్ని వారు సాక్షాత్తు పరమశివుడని నమ్మి శివలింగానికి అర్చన చేయటం మొదలుపెట్టారు.
ఆ అర్చనను చూసి పరమశివుడు ఎంతో ఆనందభరితుడై వారికి ఆవిర్భవించి, నేను మీరు చేసిన పూజకు పొంగిపోయాను. ఇంతటి చల్లటి ప్రదేశంలో ఇంత తపస్సులో పార్థివలింగానికి ఇంత అర్చన చేస్తున్నారు, మీకేం కావాలో కోరుకోమని అడిగాడట. అప్పుడు వారు, స్వామి, ఇక్కడే ఈ క్షేత్రంలో అవతల వైపున హిమాలయ పర్వత శృంగముల మీద నీవు స్వయంభువుగా వెలగమని, వెలిసి లోకాన్ని కాపాడమని అని వేడుకోగా వారి కోరిక ప్రకారం స్వామి ఇక్కడే వెలిశాడట. అత్యున్నతమైన ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది మొట్టమొదటిగా కూడా చెప్పబడింది. అతి పురాతన శివలింగాలలో ఎంతో ప్రత్యేకత మహిమగల క్షేత్రంగా ఈ ధామం విరాజిల్లుతోంది. కేదార్నాథ్ ఆలయం ఆది శంకరుల వారిచే ఎనిమిదవ శతాబ్దంలో పునర్నిర్మించబడింది. సుమారు వెయ్యి సంవత్సరాల పురాతన చరిత్ర కలిగిన ఈ ప్రస్తుత ఆలయాన్ని దీర్ఘ చతురస్రాకార స్థావరం మీద అతిపెద్ద రాతి కట్టడాలను ఉపయోగించి నిర్మించారు. ఇప్పటికీ ఈ నిర్మాణం వెనుక ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. కేదారేశ్వర స్వామికి నిర్వహించే విశేష పూజా కార్యక్రమాలలో స్వామికి రెండుసార్లు రెండు విధాలుగా పూజలు అందుకోబడతాయి. ఉదయం బాల్భోగ్ అష్టోత్తరం, మహాభిషేకం మొదలైన పూజలు ఎన్నో చేస్తారు. ఇలా ఉదయం పూట జరిగే పూజలను నిర్వాణ పూజ అంటారు. కేదార్నాథ్ ఆలయం మధ్యాహ్నం ఒంటి గంటకు మూసివేసి తిరిగి సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల మధ్య తెరుస్తారు. సాయంత్రం జరిగే పూజను శృంగార పూజగా పిలుస్తారు. సాయంకాలం నుంచి రాత్రి వరకు స్వామివారికి అందమైన పూలతో అలంకరిస్తారు. కేదార్నాథ్లో సాయంకాలం నాలుగు లేదా ఐదు గంటలకే చీకటి పడుతుంది. చీకటి పడిన తర్వాత ఆలయ ప్రాంగణం ఎంతో అత్యద్భుతంగా ఉంటుంది. కేదారేశ్వర స్వామికి ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు విశేష హారతినిస్తారు. ఆలయం లోపల హారతి ఇస్తుంటే ఆలయం వెలుపల సాధువులు శంఖాన్ని పూరిస్తారు. రాత్రి సమయంలో స్వామివారికి ప్రత్యేక అర్చనలంటూ ఏమీ ఉండవు. కానీ ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు విశేష పూజాధికాలు, అభిషేకాలు స్వయంగా భక్తులే పాల్గొని నిర్వహించుకునేలా అనుమతిస్తారు. అనంతరం అలంకారమూర్తుడైన స్వామి దర్శనం లభిస్తుంది. ఈ విధంగా కేదారేశ్వరుడు తన ధామానికి వచ్చే భక్తులను కటాక్షిస్తున్నాడు.